హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, మన ఐడి వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR, Insta and యూట్యూబ్లో ఉంటుంది. వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాం. వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ శాంట్రో అండి. మీకు 2011 మోడల్, ప్యూర్ పెట్రోల్ వెహికల్ అండి. ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు ఎలాంటి రిపేర్స్ లేవు. 68,000 కిలోమీటర్లు అయితే డ్రైవ్ అయినుంది. ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఒక 60% ఉన్నాయి. వెహికల్ నాన్ యాక్సిడెంటల్, బండికి ఎలాంటి రిపేర్ లేదు. AC working condition, steering, suspension, clutch ఎక్కడ కూడా ఎలాంటి రిపేర్స్ లేవు. అన్ని ఫుల్లీ లోడెడ్ వెహికల్. మీకు ఇదైతే హైదరాబాద్ నుండి అయితే కరీంనగర్ తీసుకొస్తున్నాం. వెహికల్ అయితే దారి మధ్యలో వీడియో తీస్తున్నాం. వెహికల్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది. మీకు ఎవరైనా లో బడ్జెట్ వెహికల్ కావాలనుకున్న వారు మాకు కాల్ చేసి రావచ్చు వెహికల్ కోసం. మీకు వ్యాగనార్ అయితే 2010 మ్యానుఫ్యాక్చర్, 11 రిజిస్ట్రేషన్ అదొకటి ఉంది. లో బడ్జెట్ ఇదొక వెహికల్ ఉందండి. మీకు వీటి కోసం మీకు టోటల్ ఇంటీరియర్ మొత్తం, ఎక్స్టీరియర్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూద్దాం రండి ఫ్రెండ్స్. మీకు ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. మీకు అది బానట్ ఓపెన్ చేయి, మీకు మొత్తం చూపిస్తాను. మీకు అవుట్లుక్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి గ్రే కలర్ వెహికల్ అండి. బ్లాక్ కలర్ కాదు, వీడియోలో బ్లాక్ కనబడచ్చు. వితౌట్ వాషింగ్ తోటి ఉంది బండి. నాన్ యాక్సిడెంటల్, ఒరిజినల్ ఉందండి. ఎలాంటి రిపేర్స్ లేవు. ఫుల్ సర్వీసింగ్ చేసి ఉందండి. మీకు ఆయిల్ చేంజ్ కూడా అవసరం లేదు. మీకు ఒరిజినల్ బానట్ అండి ఇది. బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఒకసారి బాగా engine study, total silent mode ఉంది, చూసుకోవచ్చు. నాయిస్ లెస్ అండి. ఎక్కడ కూడా నాయిసెస్, ఇంజన్ సౌండ్స్ అయితే ఎక్కడ కూడా ఎలాంటి లేదు. చాలా స్మూత్ ఉంది. చూశారు కదా, బానట్ వేసి చూసుకోవచ్చు. ఎంఆర్ఎఫ్ టైర్స్, ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్ ఉంది. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. మీకు కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మీకు ఏసీ వెంటోస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. రీడింగ్ అయితే 69,000 కిలోమీటర్లు అయితే ఒరిజినల్ రీడింగ్ అండి. Petrol vehicle, pure petrol vehicle. Power windows, rope lining చూసుకోవచ్చు. చాలా నీట్గా అంటే నీట్గా ఉంది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. సీట్లు కూడా మీకు ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. టోటల్ ఒరిజినల్ తోటి ఉందండి.
లో బడ్జెట్ వెహికల్ అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వారు మనకు కాల్ చేసి రావచ్చు. ఇది కరీంనగర్లో అవైలబుల్ ఉంటుంది. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. Back tyre. Santro Xing. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. ఏది కూడా డెంటింగ్ పెయింటింగ్ అయితే ఎక్కడ కూడా కాలేదండి. ఫ్రంట్ వచ్చేసి సిల్ టైర్స్ ఉన్నాయి. మీకు ఇంజన్ కండిషన్ ఒరిజినాలిటీ తోటి ఉంది. ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. ఫ్రెండ్స్, ఆర్సీ చూసుకోవచ్చు, 2011. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. మీకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉందండి వెహికల్. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. మీకు ఎక్కడ కూడా రీపెయింట్ కాలేదండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. జీరో రిపేర్ ఉంది. రెడీ టు డ్రైవ్ అండి. ఫుల్లీ లోడెడ్ వెహికల్ ఇది. 2011 శాంట్రో జింగ్ అండి. మీకు ప్యూర్ పెట్రోల్ అండి. మీకు మైలేజ్ మాత్రం 18 వరకు వస్తుంది. బండి ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఫ్రంట్ వచ్చేసి సిల్ టైర్లు, బ్యాక్ వచ్చేసి ఒక 60% ఉన్నాయి. చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. ఒక ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఈ వెహికల్ వచ్చేసి కరీంనగర్కి వస్తుంది. కరీంనగర్ లొకేషన్ నా దగ్గరనే ఉంటుంది వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 1,95,000 అండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు, చూసుకోవచ్చు, ట్రయల్ కొట్టుకోవచ్చు, షోరూంలో చెక్ చేసుకోవచ్చు, ఏ మెకానిక్ దగ్గరికైనా చెక్ చేసుకోవచ్చు అండి. బండి నేను చెప్పినట్టే చెప్పిన ప్రకారమే ఉంటుంది. దానికి మించి తక్కువ అయితే ఎక్కడ ఉండదు. బండి fully loaded vehicle, suspension, steering sounds, clutch, ఎక్కడ గేర్ షిఫ్టింగ్ ఎక్కడ మీకు తక్కువ అయితే లేదు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 1,95,000. ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. మా నంబర్స్ వచ్చేసి ఇక్కడ స్క్రీన్ పైన కూడా ఇస్తాను, చూసి రావచ్చు. మా నంబర్స్ నోట్ చేసుకోండి. 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. మన లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.